Mistake.
సరే,
Come on, surrender Shankar.
శంకర్ ని అరెస్ట్ చేస్తున్నారా?
ఎస్, నిన్న బీచ్ లో ఒక అమెరికన్ జంటను హత్య చేసిన నేరానికి.
ఎందుకట? <laughs> రామ రామ, నిన్న మా శంకర్ హత్య చేశాడా? టిఐజీ గారు మీరు కలగంటున్నారు. మొన్న సాయంత్రం గాంధీనగర్ లో ఓ ఇంటో పాత పుస్తకాలు చోరీ చేసాడని వాళ్ళు కంప్లైంట్ ఇచ్చాను. అరెస్ట్ అయి నిన్నంతా మా శంకర్ జైల్లో ఉన్నాడు. ఇప్పుడే వెళ్ళి బెయిల్ ఇచ్చాను, విడిపించుకొస్తున్నాను, మీరు ఎదురొచ్చారు. కావాలంటే 2 టౌన్ పోలీస్ స్టేషన్ లో రికార్డులు చూసుకోండి. <laughs> మరీ అలా డీలా పడిపోకండి డిఐజీ గారు. ఈ పాత పేపర్ల కేసు ఈ కోర్టు నుంచి ఆ కోర్టుకి, ఆ కోర్టు నుంచి హైకోర్టుకి ఇలా మరో 3 ఏళ్ళు లాగుతుంది. మన దేశంలో కేసు కోర్టులో ఉండగా ఆ ముద్దాయిని జపాన్ 5 ఏళ్ల దాకా మా సలీమాని మీరు జపాన్ పంపించలేరు. ఈలోగా రాజకీయాలు మారిపోతే మీరు ఎక్కడుంటారో దేవుడికే తెలియాలి. డబ్బు పలుకుబడి మా దగ్గర ఉన్నంతకాలం మేము ఎన్ని నేరాలు చేసినా ఇదిగిదిగి ఇదిగో మా నీడను కూడా మీరు ముట్టుకోలేరు. వస్తానండి. సిట్టిబాబు వెనకేసి తినండి. ఈగలు లాగాడంటే పేగులు తెంపేస్తాడు మహానుభావుడు. <laughs>
చూడు మిస్టర్ సుబ్బారావు, డబ్బు విరజిమ్మి నడి బజార్లో న్యాయాన్ని చట్టాన్ని కొనుక్కొని మిమ్మల్ని కాదన్న వాళ్ల శవాల గుట్టల మీద విలయతాండవం చేసి మీరు సృష్టిస్తున్న మరణ మృదంగ ధ్వనిని ఆపేవాడు, మీ కడ్డుపడేవాడు ఎక్కడో ఉండే ఉంటాడు.
ఉన్నాం ఉన్నాం మేమున్నాం. నేడే సంప్రదించండి. తక్కువ ఫీజు, ఎక్కువ లాభం. కుటుంబ సమస్యలతో మీకు కునుకు పట్టడం లేదా? శత్రుభయంతో గుండె ధడేల్మంటోందా? ప్రేమ జ్వరంతో మనసు కకావికలవుతోందా? పెళ్లాం పోరుతో బుర్ర తికమకలాడుతోందా? ఏ సమస్య అయినా సరే చిటికలో తేల్చేస్తాం. కంప్యూటర్ మెదడు, రాకెట్ స్పీడు గల జానీ, బుల్డోజర్ శక్తి, పెద్ద పులి పవర్ గల బిల్లు, 2 in 1. సంప్రదించు స్థలం Johnny casino, Jalarpeta, Visakhapatnam. Phone 164565.
నాకు బాగా నచ్చిందయ్యా.
Thank you.
ఇంతకాలం నేను చేసిన అన్వేషణ, నా నిరీక్షణ ఈనాటికి ఫలించింది.
ఇంతకీ మీరెవరో, ఎందుకా పొగడ్తలు?
మీరిచ్చిన ప్రకటన చూశాను. మీ సత్తా ఏమిటో తెలుసుకోవాలనుకున్నాను. అందుకే రౌడీలను పంపించి ఈ చిన్న పరీక్ష నేనే పెట్టాను.
ఏమిటి బాబు చిన్న పరీక్ష? గొప్పడులే. ఇక్కడ మా కుస్మిత, ఇక్కడ మా కుస్మితం బీభత్స.
<laughs> నా పరీక్షలో మీరు నెగ్గారు. మీ సహాయం నాకు కావాలి.
అసలు ఎవరు బాబు మీరు? షోలే సినిమా డైరెక్టరా, కర్మ సినిమా ప్రొడ్యూసరా? ఫైట్లు అవి పరీక్షలు అంటారేమిటి స్వామి?
చెప్తాను, నాతో రండి. ఎక్కడందరికీ ఇప్పుడు నేను ఒక విష పరీక్ష పెట్టబోతున్నాను. ఎందుకో తెలుసా? మీరు చేయబోయేది మామూలు పని కాదు, ఒక మహాయజ్ఞం. ఆ యజ్ఞంలో మీ ప్రాణాలు కూడా పోవచ్చు. అందుకు మీరు సిద్ధంగా ఉండాలి. 25 లక్షలు ఇస్తే ఏ పనైనా చేస్తాం, మా ప్రాణాలు కూడా ఇస్తామని మీరు నాకు ప్రామిస్ చేశారు, అవునా?
కమాన్. ఆ 3 గ్లాసుల్లో ఒక గ్లాసులో విషం కలిపింది అంటే మీ ముగ్గురులో ఒకరు చావడం ఖాయం. ఆ చనిపోయిన వాళ్ళ ఇంటికి అగ్రిమెంట్ ప్రకారం 25 లక్షలు నేను పంపిస్తాను. Come on, take it. ఏ చెవట్లు పడుతున్నాయా? వాస్తవాన్ని ఎదుర్కోవాల్సి వచ్చేసరికి ప్రాణం మీద తీపి పుట్టుకొచ్చిందా? ఆ డబ్బు తీసుకెళ్లి అతని ఇంటికి అడిచాయి. వెళ్ళు. ఇప్పుడు ఈ 2 గ్లాసుల్లో ఒక గ్లాసులో విషం ఉంది. నాకు కావాల్సింది మీ ఇద్దరిలో ఒక్కరే. తీసుకోండి.
నో నో నో, నాకు ఆ 25 లక్షలు వద్దు. బతుకుంటే భార్య బిడ్డలతో హాయిగా ఉండొచ్చు. నేను తాగలేను. No no.
వద్దు బాస్, అదే విషయం బాస్.
వీళ్ళు పోరాటానికి సిద్ధపడిన ఏ సైనికుడు తనకు దక్కిన ఆయుధాన్ని పారేసుకోడు.
అంటే
మనతో మహాయజ్ఞాన్ని జరిపిస్తానని పిలిపించిన ఈ పెద్ద మనిషి 25 లక్షలిచ్చి మనల్ని చంపేంత మూర్ఖుడు కాడు. ప్రాణం విలువ మనకన్నా ఆయనకే బాగా తెలుసు. నా అనుమానం నిజమైతే ఇతను వాళ్ళ మనిషి అయి ఉండాలి.
వారిని అవ్వ, గొప్పగా యాక్టింగ్ చేసావు కదరా. ఇక్కడ మా కుస్మితాలు బీభత్సాలైతే.
శాబాష్ జానీ, నీ తెలివి, నీ తర్కం, నీ నమ్మకం నాకు బాగా నచ్చాయి. నా ఆశయాన్ని నెరవేర్తా నీకుంది. కమాన్. వాడే మా Bhavani Prasad, my only son. ఆ కళ్ళల్లో ఇంకా జీవం ఉన్నట్టుంది కదా.
మన దేశాన్ని శత్రు దేశానికి సమూలంగా అమ్మేయగల సూడో మేధావి, చీకటి ప్రపంచానికి చక్రవర్తి అయిన వసంత దాదా గురించి అన్ని వివరాలు సేకరించాను సార్. ఈ ఫైల్లోని ఏ ఒక్క కాగితం ఆధారంగానైనా సరే అతని వెంటనే కస్టడీలోకి తీసుకోవచ్చు.
మా భవానికి ఉట్టే దయ్యం రాజారావు గారు. అందుకే ఏకాగ్రతతో ఇదంతా సాధించగలిగాడు.
Very good. వెళ్ళొస్తానండి.
Right sir. బాబు, ఆయన సాగనంపరా.
అలాగే డాడీ, ఉంటాను సార్. అలాగే.
బాబు, ఆ వసంత దాదా దారుణ మారణకాండకు బలైపోయిన నా బిడ్డ చితిమంటలో ఈ గుండె రగులుకుంది. ఈ కడుపు కోత, ఈ పుత్రశోకం ఏ తండ్రికి ఉండకూడదని ఆనాడే నిర్ణయం తీసుకున్నాను. నా బిడ్డ ఆత్మశాంతి కోసం, వాడి ఆఖరి కోరిక నెరవేర్చడం కోసం నా యావదాస్తిని పణంగా పెడతాను. ఈ దౌర్జన్య పర్వానికి నువ్వే ఆఖరక్షణ రాయాలి జాని. నా బిడ్డను దారుణంగా పొడిచి చంపిన ఆ వసంత దాదా సర్వనాశనం కావాలి.
మీ బిడ్డ రక్తంతో ఎర్రబారిన మీ కళ్ళు చల్లబడేలా, మీ బిడ్డ చావుతో రగులుతున్న మీ గుండె కుదుట పడేలా నేను చేస్తాను. ఆ వసంత దాదా చీకటి సామ్రాజ్యాన్ని కూకటి వేళతో సహా పెకలించి భూస్థాపితం చేస్తా. పేరుకు వసంత దాదా ఢిల్లీలో ఉంటాడన్న మాటే గాని ఇదే వాడి అసలైన అడ్డా. ఈ స్టాక్హోమ్ రహస్యాలు బయట పెట్టగలిగితే ఆ వసంత దాదా వెన్నెముక విరిగినట్టే. దీనికి సంబంధించిన వివరాలన్నీ నువ్వు సేకరించు.
బాసు.
ఏమిట్రా అది? క్రిస్మస్ కేకా?
కాదు బాసు, స్టాక్హోమ్ గురించి వివరాలు కావాలన్నావు కదా, దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి పరిశోధించి ఈ మోడల్ తయారు చేసి తీసుకొచ్చా. ఈ స్టాక్హోమ్ లో మొత్తం 122 గదులున్నాయి, 14 బాత్రూములున్నాయి, 3 కిచెన్లున్నాయి. ఇక్కడ క్యాంటీన్ లో కాఫీ 2 రూపాయలు, ఇడ్లీ ఒకటి అర్ధ రూపాయి. ఇకపోతే
గదిలో కెళ్ళరా శోభనం పెళ్లి కొడక అంటే వెళ్ళి నీ కోక ఖరీదంతే అని తెలుసు వచ్చేసారంట నీలాంటోడెవడు. అలా ఉంది నువ్వు చేసిన పని. నేను కనుక్కోమన్నది ఈ వివరాలు కావు. నేను తెలుసుకున్న దాని ప్రకారం రేపు ఆ స్టాక్ హోమ్ లో కొత్త మేనేజర్ పోస్ట్ కోసం ఇంటర్వ్యూ జరుపుతున్నారు. ఈ కంపెనీ మన చేతిలోకి రావాలి అంటే అక్కడ మేనేజర్గా మన మనిషి ఉండాలి. రేపు అక్కడ జరగబోయే జనరల్ మేనేజర్ పోస్ట్ ఇంటర్వ్యూకి నలుగురు క్యాండిడేట్స్ వస్తున్నారు. అందులో ఒకడు టొబాకో కింగ్ రామ సుబ్బారావు మేనలుడు, పేరు రామలింగం.
మా రామలింగానికి రేపు నువ్వు చేసే ఇంటర్వ్యూలో జనరల్ మేనేజర్ ఉద్యోగం ఇవ్వాలయ్యా.
మరి ఇంటర్వ్యూలో ప్రశ్నలకు జవాబులు?
నేను చెప్పను.
చెప్పడయ్యా, చెప్పే తెలివితేటలు అడిగి లేవు. అయినా నువ్వు ఉద్యోగం ఇవ్వాలా? ఇవ్వకపోతే ఢిల్లీలో వసంతదా కోపం అవుతుంది, నువ్వు పొగకాళ్ళ ఎండిపోతావు. ఏంటి నీకు అర్థమైందా? ఇంక నీ పని చూసుకో.
అలాగే సార్.
మనం మన తెలివితేటలు ఉపయోగించి ఆ స్టాక్ హోమ్ లో రామసుబ్బారావు మనిషి కాకుండా మన మనిషి మేనేజర్ అయ్యేలా చూడాలి. ఆ క్యాండిడేట్ చాలా పవర్ఫుల్ మనిషి అయి ఉండాలి.
బాసు, మనకి చికెన్ మటన్ ఇచ్చే కాసిందా దాన్ని పెట్టుకుందామా? మనిషి ఒడ్డు పొడుగు మంచి బలంగా ఉంటాడు.
ఆ ఉద్యోగానికి కావాల్సింది మనిషి ఒడ్డు పొడుగు కాదు, బుద్ధి, తెలివి, శక్తి సామర్థ్యాలు కలిగి ఉండాలి.
ఆ నలుగురిలోనూ అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా బాస్?
ఉంది.
Good morning sir.
Good morning sir.
Good morning.
ఏమిటయ్యా ఇది?
ఏమిటంటారు ఏమిటి సార్, వాడు పట్టపగలు నన్ను పిచ్చకుడులో కొట్టాడు సార్. సార్ పెద్ద మనిషిలా ఉన్నారు, మీరే న్యాయం చెప్పండి.
ఎలా కొట్టాడు సార్? ఏ నువ్వు కొడితే మా కోపం రాదా? మేము చెప్పవా ఈ పెద్ద మనిషికి? అయిపోయి
మీరు అలాగండి సార్, మీరు లేవకండి చెప్తాను, మీరు లేవకండి. నేను వాడిని ఎలా కొట్టానో వాడు చెప్పాడు, కానీ వాడు నన్ను ఎలా కొట్టాడు మీకు చెప్పలేదు కదా. ఎందుకు చెప్తాడు? గొప్పోడు మరి. సార్ ఫుట్బాల్ ఉంటుంది చూసారా, ఫుట్బాల్ దాన్ని తన్నినట్టు దబేల్.
అయ్యో అయ్యో అయ్యో, ఇంత పెద్ద మనిషి నువ్వు కొడతావా? నీకు దమ్ముంటే నన్ను కొట్టు, కొట్టు.
ఏం భయమా? కాస్కా సారీ బ్రదర్, దెబ్బ తగిలిందా?
లైట్ గా.
ఇంత పెద్ద మనిషిని నువ్వు లైట్ గా కొడతావా?
ఇంకెలా కొట్టాలంట?
నేను నిన్ను కొడతాను చూడు హెవీగా.
కొట్టు.
ఈ స్టాక్ హోమ్ లో జనరల్ మేనేజర్ పోస్టుకి సెలక్షన్ గ్రూప్ ఇంటర్వ్యూ పద్ధతిలో జరపదలుచుకున్నాం. Are you ready?
Yes sir.
Yes sir.
Pedababu, Chinnababu, ఇంకొక నిమిషంలో నేను ఇంటర్వ్యూకు వెళ్ళకపోతే నా ప్రమోషన్ పోతుంది బాబు. మీ ఇద్దరికీ దండం పెడతాను, నన్ను వదిలిపెట్టండి బాబు.
మీరేం పెద్ద మనిషి అండి?
నేను అనలేదుగా.
నేను అంటున్నాను కదా, దేశం ఇలా క్లిష్ట పరిస్థితుల్లో కొట్టుకుంటుంటే మీరు ఉద్యోగాలు ప్రమోషన్ అంటారు ఏమిటి సార్? మీరు ఉండండి చెప్తాను. ఇదిగో ఈసారి కొట్టు, డొక్కలో కొట్టు.
ఎక్కడా
గడ్డ బాబు,
ఇదిగో నువ్వు డొక్కలో కొడితే నేను పొట్టలో కొడతా, కొడతా.
కొట్టు? కొట్రా. నువ్వు పొట్టలో కొడితే నేను కోటు పీకుతా.
నువ్వు కోటు పీకితే నేను. ఆగండి సార్. ఏమిటి సార్ మా తగు తీర్చకుండా వెళ్ళిపోతున్నారు?
తప్పు సార్.
బొబ్బులు, పెద్దబాబు, చిన్నబాబు, ఉదయాన్నే లేచి నా మొహం అద్దంలో చూసుకోవడం పొరపాటైంది బాబు, నన్ను క్షమించండి బాబు. ఇదొక్కటే మిగిలింది.
Congratulations miss Anusha, నీలాంటి తెలివైన చురుకైన అమ్మాయి మాకు జనరల్ మేనేజర్ గా దొరకడం మా అదృష్టం. You have been selected.
Boss, అమ్మాయి వెళ్ళిపోతుంది, పరిచయం చేసుకోవద్దు.
ఈ బోల్టే ఆ అమ్మాయిని మనకు పరిచయం చేస్తుంది.
ఆ హడావుడిలో మరోవైపు ఇంటర్వ్యూకి టైం అయిపోతుందన్న భయంలో.
ఎక్కడికి వెళ్ళాలి మీరు?
హర్నాథరావు మెటర్నిటీ నర్సింగ్ హోమ్ లో ఇంటర్వ్యూ ఉందండి. నాకేమో కాళ్ళు వణుకుతున్నాయి, చేతులు చెమటలు పడుతున్నాయి.
రండి, డ్రాప్ చేస్తాను.
Thanks అండి. టైం ఎంత అయింది?
12. ఇంటర్వ్యూ ఎన్ని గంటలకి?
10 గంటలకి.
10 గంటలకి ఇంటర్వ్యూ అయితే మీరు తీరుబడిగా 12ంటికి బయలుదేరుతున్నారా?
అసలు నేను 10ంటికే రెడీ అయ్యానండి. మా నాన్నగారు 10 నుంచి 11:30 వరకు వర్జ్యాన్ని ఆపేశారు. సరిగ్గా 11:31 గడప బయట కాలు పెట్టానో లేదో ఓ మామగారి పిల్లి ఎదురైంది. ఆ తర్వాత మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి కాళ్ళు అవి కడుకుని వచ్చేసరికి ఇంత టైం అయిందండి.
మనిషి చంద్రమండలంలో అడుగు పెడుతున్న టైంలో ఈ వారాల వర్జాలు ఏమిటి చెప్పండి? ఫర్ ఎగ్జాంపుల్ 11:30 దాకా వర్జం అన్నారా? సరిగ్గా 11 గంటలకి నేను ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను, సెలెక్ట్ అయ్యాను. మీ వర్జం నన్ను ఏం చేయగలిగిందో చెప్పండి.
గాడ్ డామ్ it, ఏమైంది దీనికి?
చూసారా చూసారా, వర్జంలో బయలుదేరారు, కారు ఆగిపోయింది. ఇది దాని ప్రభావమే. ఏవైనా పెద్దల మాట సద్ది ముఠ అంటారండి. వాళ్ళ మాటల్ని నమ్మకాల్ని అంత తేలిగా కొట్టిపారేయకూడదు మనం.
జీపేదో వస్తుంది, హెల్ప్ చేస్తారేమో అడుగుదాం.
వద్దండి బాబు, ఆ కారులో మగాళ్ళు మాత్రమే ఉన్నారు. నడి రోడ్డు మీద రేపులు రోజు ఎన్ని చూడలేదు మన పేపర్లో. ఎవరైనా ఆడవాళ్ళు ఉన్న కారు చూసి ఆపుదాం. వీళ్ళని ఆపొద్దు, వెళ్ళనివ్వండి ప్లీజ్.
Yes, what can I do for you?
నా కారు ఆగిపోయింది, లిఫ్ట్ ఇస్తారని ఆపాను. బాబు, నువ్వు కాస్త వెనక కూర్చుంటావా? రండి, ఈ జీప్లో వెళదాం.
అయ్యో, ప్యాంటు విప్పుతున్నాడు చూసారా? మగ కారు ఆపొద్దంటే విన్నారు కాదు, చూడండి ఇప్పుడు.